Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఉన్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. I లవ్ యు హామేషా పార్ట్ 24. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి ఎదురుగా దేవు కనిపించాడు సిరికి. ఇప్పుడు ఎలా ఉందమ్మా? పక్కనే ఉన్న మారియా అడిగింది. ఓకే మారియా అంటూ లేచి కూర్చోడానికి ట్రై చేస్తుంది. వెంటనే దేవ్ వచ్చి తనని సరిగ్గా కూర్చోబెడతాడు. అతని వైపు చూడకుండా అన్నయ్యకి ఎలా ఉంది మారియా అడుగుతుంది సిరి. తనేం కాలేదు, రిషి గురించి ఆలోచించి మీ హెల్త్ పాడు చేసుకోకండి అంటాడు దేవ్. సైలెంట్గా ఉంటుంది తల వంచుకొని సిరి. ఆ రోజు ఎంత చెప్పినా ఇంటికి వెళ్లకుండా హాస్పిటల్లోనే ఉండిపోతుంది. Next day doctor out of danger అని చెప్పడంతో ఊపిరి పీల్చుకుంటుంది సిరి. చూడడానికి పర్మిషన్ ఇవ్వడంతో రిషిని చూడ్డానికి వెళ్తుంది. అతను ఇంకా స్పృహలోకి రాడు. చూసి వచ్చేస్తుంది సిరి. ఆ తర్వాత సురేష్, నందిని, దేవ్, నేహ, మరియా కూడా వెళ్తారు. ఇప్పటికైనా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ మళ్ళీ రావచ్చు అని అంటాడు దేవ్ సిరిని ఉద్దేశించి. అదే నేను అందామనుకుంటున్నాను దేవ్, విత్ your permission సిరిని నేను ఇంటికి తీసుకెళ్తాను. ఈవినింగ్ మళ్ళీ తీసుకొస్తాను, నైట్కి ఇంటికి నీతో వచ్చేస్తుంది అంటుంది నందిని. ఓకే తీసుకెళ్ళండి ఆంటీ, టేక్ కేర్ సిరి అని చెప్పి సురేష్తో కలిసి పోలీసులతో మాట్లాడడానికి వెళ్తాడు దేవ్. సిరిని నందినితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళతో పాటు నేహ కూడా. 2 డేస్ తర్వాత రిషి స్పృహలోకి వస్తాడు. ఈ విషయం తెలిసి ఎంతో హ్యాపీగా రిషి రూమ్లోకి వెళ్తుంది సిరి. వంటికి పెద్దగా కట్టు లేకపోయినా తలకి మాత్రం పెద్ద కట్టు వేశారు. హెయిర్ మొత్తం రిమూవ్ చేసి తలంతా వాచి భయంకరంగా కనిపిస్తున్నాడు రిషి. అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది కన్నీరు కారుస్తూ సిరి. బతికే ఉన్నానురా అన్నాడు నీరసంగా రిషి. అలా అనకు అన్నయ్య, నీకు ఏమీ కాదు. నీకు ఏమైనా అయితే నేను ఓర్చుకోలేను ఏడుస్తూ అంటుంది. నాకు బ్రతకాలని సిరి, కానీ ఏ లాభం, వాడు నన్ను బతకనివ్వడు అంటాడు. దేవ్ సంగతి వదిలేయ్ అన్నయ్య, అసలు ఏం జరిగిందో చెప్పు. పోలీసులు నువ్వు ఎప్పుడు స్పృహలోకి వస్తావా ఎంక్వైరీ చేద్దామని కాచుకొని కూర్చున్నారు. అసలు ఏం జరిగింది అన్నయ్య? ఎవరు కొట్టారు నిన్ను? నీపై అంత పగ ఎవరికి ఉంటుంది అన్నయ్య చెప్పు, నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తాను డీజీపీ అంకుల్కి అంటుంది సిరి. సిరి, ఇప్పుడు నేను స్పృహలోకి వచ్చాను అని పోలీసులకు తెలుసా అడిగాడు రిషి. ఆ తెలుసు అన్నయ్య అంటుంది. అయితే వెళ్ళి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నేను స్పృహలోకి సరిగ్గా రాలేదని, మాట్లాడడం లేదని, ఇంకా మత్తులోనే ఉన్నానని అబద్ధం చెప్పు ప్లీజ్ అన్నాడు. ఎందుకన్నయ్య అబద్ధం, నువ్వు ఎవరికి భయపడుతున్నావు అని అడుగుతుంది సిరి. ఇప్పుడు నన్ను ఏమీ అడక్కు, అదంతా నీకు ఇంటికి వచ్చాక చెప్తాను, అప్పటి వరకు కామ్గా ఉండు ప్లీజ్ అన్నాడు. అదే ఎందుకన్నయ్యా అని అడిగింది అనుమానంగా సిరి. నేను బాగుండడం నీకు ఇష్టం లేదా అని మెల్లిగా అడిగాడు రిషి. అలా అనకన్నయ్య, 2 రోజుల నుంచి నీ మీద బెంగ పెట్టుకున్నాను. సరే అబద్ధమే కదా చెప్తానులే, రెస్ట్ తీసుకో అంటూ బయటికి వచ్చేసింది సిరి. టైం అవ్వడంతో బయటికి వచ్చి రిషి చెప్పమన్నట్టే అబద్ధం చెప్పేసింది పోలీసులకి. డాక్టర్ సలహా తీసుకుని ఇంకో 2 రోజులు టైం తీసుకుందామని అనుకున్నారు. రిషి ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు సత్య రౌడీ గురించి బయట పెడితే తను హత్యకు కాంట్రాక్ట్ కుదిరించుకున్నట్టు బయటపడుతుంది. ఎలా తప్పించుకోవాలి ఈ కేసు నుంచి అని ఆలోచిస్తూ చాలాసేపటికి ఒక మెరుపు లాంటి ఆలోచన రాగానే హ్యాపీగా నిద్రపోయాడు రిషి. తను హత్యకు కాంట్రాక్ట్ కుదిరించుకున్నట్టు బయటపడుతుంది. ఎలా తప్పించుకోవాలి ఈ కేసు నుంచి అని ఆలోచిస్తూ చాలాసేపటికి ఒక మెరుపు లాంటి ఆలోచన రాగానే హ్యాపీగా నిద్రపోయాడు రిషి. నెక్స్ట్ డే ఎవరూ లేని టైంలో సిరి వెళ్ళి రిషిని కలిసి నిజం చెప్పమని అడుగుతుంది. రిషి చెప్పిన విషయాలన్నీ విని తల తిరిగిపోయింది. ఇది నిజం కాదేమో అని మనసు చెప్తున్నా రిషి చెప్పిన దానికి వాటికి ఆధారాలు ఉండడం, దేవ్ బిహేవియర్ కూడా దానికి తగ్గట్టు ఉండడంతో సిరి ఒక నిర్ణయానికి వచ్చింది. సిరి ఈ నిర్ణయం తన జీవితాన్ని ఏ మలుపు తిప్పుతుందో చూడాలి. పోలీసులతో తనని కొట్టిన వారు ముఖానికి మాస్కులేసుకొని ఉన్నారు, నేను ఐడెంటిఫై చెయ్యలేను, నాకు ఎవరిపైన అనుమానం లేదు అని చెప్పి కేసు వాపస్ తీసుకుంటాడు రిషి. రిషి డిశ్చార్జ్ అయ్యాక తను తన విల్లాకి వెళ్తానని పట్టుబడతాడు. కానీ సిరి తన మెన్షన్కి తీసుకువస్తుంది. 24 అవర్స్ నర్సు ఉండేలా ఏర్పాటు చేస్తాడు దేవ్. తర్వాత నందిని సురేష్లకు ఫోన్ చేసి మీటింగ్ ఏర్పాటు చేస్తుంది సిరి. హాల్లో దేవ్, సురేష్, నందిని ఇంకా సురేష్ జయరాజ్కి మంచి స్నేహితుడు అయిన దివాకర్ ఉన్నాడు.
ఇతను జయరాజ్ ఫ్యామిలీ లాయర్ కూడా. సురేష్కి తెలిసినట్టే అన్ని విషయాలు దివాకర్కి కూడా తెలుసు. అందరికీ మరియా జ్యూస్ ఇస్తూ ఉంటుంది. సిరి పాప ఏదో సీరియస్గా మాట్లాడాలి అని అంది సురేష్. ఏంటి విషయం అడిగాడు దివాకర్. నాకు తెలీదురా నందిని, నీకేమైనా తెలుసా అడిగాడు సురేష్. నో, నాకేమీ తెలీదు. దేవ్ నీకేమైనా అడుగుతుంది నందిని. తెలీదు అన్నట్టు తల ఊపాడు సీరియస్గా ఆలోచిస్తూ దేవ్. కాసేపటికి సిరి వచ్చింది. ఏంటి సిరి ఏదో మాట్లాడాలి అన్నావు అంటా లాయర్ అంకుల్తో అడుగుతుంది నందిని. అవునాంటీ, నాకు డివోర్స్ కావాలి అందుకే అంటుంది దేవ్ పక్కన ఉన్న అటువైపు చూడకుండా మాట్లాడుతూ సిరి. ఆ మాట విని అందరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా దేవ్ పైకి లేచి నిలబడగానే కొంచెం దూరంలో ఉన్న సిరి ఇంకాస్త దూరం జరుగుతుంది వణుకుతూ. బట్ తనలో తానే ధైర్యం ఇచ్చుకుంటుంది. ఆ భయం చూసిన సురేష్, సిరి పాప ఇదేమైనా చాక్లెటా అంత ఈజీగా అడిగేశావు అని నవ్వుతూ, కూల్ దేవ్, తను ఏదో చిన్నపిల్ల, పెద్దవాళ్ళం ఎందుకున్నాం బంగారం, ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాడు సురేష్. తనే నా ప్రాబ్లం అంటూ చెయ్యెత్తి చూపిస్తుంది దేవ్ని. కానీ కళ్ళు మాత్రం ఎత్తదు. దేవ్ ప్రాబ్లమా? ఏం చేశావు దేవ్ అంతలా? నా ఏంజల్ ఇంతలా హర్ట్ అయింది? నీకు చాలా పనిష్మెంట్ ఉంటుంది దేవ్ అంటూ నవ్వుతాడు సురేష్. ఈ విషయాన్ని సురేష్ తీసుకున్నంత ఈజీగా నందిని, దేవ్లు, మరియాలు తీసుకోవడం లేదు. అందుకే తను ఏం మాట్లాడుతుందో అని సీరియస్గా వింటున్నారు. అంకుల్ ప్లీజ్ కామెడీ చేయకండి, నా వల్ల కాదు ఇంకా ఇతన్ని ఇతని పెత్తనాన్ని భరించే ఓపిక నాకు లేదు అని అంటుంది. ఏం జరిగింది సిరి, ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అడిగాడు లాయర్ అంకుల్ దివాకర్. అంకుల్, నేనిప్పుడు మీ ఫ్రెండ్ కూతుర్ని కాదు, ఒక మామూలు అమ్మాయిని అనుకోండి. నన్ను ఒక క్లయింట్లా చూడండి. నాకు ఒక సొల్యూషన్ చెప్పండి. నాకు తల్లిదండ్రులు లేరు చెప్పుకోవడానికి. ఈ పెళ్లి ఇష్టం లేదు నాకు. తండ్రిగారి పరువు కోసం తాళి కట్టించుకున్నా అంతే. ఇది ఒక బొమ్మల పెళ్లి లాంటిది. పెళ్ళయి 3 ఏళ్ళు అవుతున్నా ఏ రోజు భార్యాభర్తల్లాగా మేము లేము. జస్ట్ స్ట్రేంజర్స్ అంతే. భార్యాభర్తల్లా ఒక నాటకం ఆడుతున్నాం అంతే.
అంది. అంతేనా? గంభీరంగా వినిపించింది వాయిస్. అంతే అంతే ఆ అంటూ ఆగిపోయింది సిరి. ఎందుకంటే అంతేనా అన్నది దేవ్ వాయిస్ కాబట్టి. రివైండ్ చేసుకుంది మళ్ళీ అంతలోనే. ఈ ఒక్కరోజు గెలవాలి, లేకపోతే ఎప్పటికీ ఓడిపోతాను అని మనసులో గట్టిగా అనుకుంది సిరి. నువ్వు ఇంత బాధపడుతున్నావని మాకు తెలియదు తల్లి. సురేష్, నీకు తెలీదా? మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. అడవిలో కాదు ఆటవికంగా పశుబలాన్ని ప్రయోగించడానికి. చెప్పు సిరి, మిస్టర్ దేవ్ రాజ్పుత్ నిన్ను ఎప్పుడైనా శారీరకంగా బాధ పెట్టాడా? హింసించాడా? భార్యాభర్తలు విడిపోవడం అంత ఈజీ కాదు. నీ వైపు నుంచి సరైన ఎవిడెన్స్ ఉంటేనే విడాకులు మంజూరు అవుతాయి. అలా అని నేను కూడా చూస్తూ కూర్చోలేను. నా వైపు నుంచి అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాను. నువ్వు సరైన రీజన్ చూపించు, మిగతావి నేను చూసుకుంటాను అంటూ హామీ ఇస్తాడు దివాకర్. మీరు అనుకున్నంతగా ఏమీ లేదు, జస్ట్ మిస్అండర్స్టాండింగ్ అన్నయ్య అంటుంది నందిని. లేదు నందిని, ఇంకేదో విషయం ఉంది. ఏంటి దేవ్ ఇది? అంటాడు సురేష్ సీరియస్గా. ఆయనకి బాధగా ఉంది సిరి అలా బాధపడడం. నేను నా భార్యతో మాట్లాడాలి పర్సనల్గా అంటాడు దేవ్. లేదు, ఇక్కడే మాట్లాడతాను అంది సిరి వణుకుతున్న గొంతుతో. నో అంటాడు దివాకర్ కూడా. ఎందుకు నో? మాకు ఇంకా డివోర్స్ కాలేదు, ప్రజెంట్ తను నా భార్య అంటూ తన చెయ్యి లాక్కొని తీసుకొని వెళ్ళిపోతాడు పక్క రూమ్కి సిరిని దేవ్ ఎంత గింజుకుంటున్నా వినకుండా. రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి, ఏంటి ఎక్కువగా వస్తున్నాయి మాటలు, ఏది నా ముందు మాట్లాడు అంటూ ముందు ముందుకు వెళ్తాడు. సిరి వెనక్కి వెళ్తూ గోడకి స్ట్రక్ అయిపోతుంది భయంతో. మనది బొమ్మల పెళ్ళా? స్ట్రేంజర్సా నువ్వు నేను? మన మధ్య ఏ బంధం లేదా? వింతగా బిహేవ్ చేస్తున్నావు సిరి అంటాడు ఎరుపెక్కిన కళ్ళతో. మీకు మీ గురించి తెలీదు. తినే తిండి నుంచి ప్రతిదీ. మీకు ఎప్పుడు నిద్ర వస్తుందో కూడా తెలీదు. ఇదంతా ఎందుకు? అసలు మీకేం కావాలో మీకే తెలీదు అంటాడు పులి గర్జిస్తున్నట్టుగా దేవ్. ఆ మాటలు వింటూ పులి బోన్లో పడ్డ జింక పిల్లలా అయిపోయింది సిరి పరిస్థితి. వాళ్ళంతా చెమటలతో తడిసిపోయింది. ఇప్పటికీ ముంచిపోయింది ఏమీ లేదు. వెళ్ళి బయట అందరికీ సారీ చెప్పి నీ రూమ్కి వెళ్ళిపో ఆర్డర్ వేశాడు దేవ్. ఇక నీ ఆట సాగనివ్వను అని మనసులో గట్టిగా అనుకుంటూ నో చెప్పను అంటుంది సిరి. అంతే, సిరి గొంతు గోడకేసి గట్టిగా అదిమిపట్టి చంపేస్తాను ఎక్స్ట్రా చేస్తే. ఇంకా నా రూపం నువ్వు చూడలేదు అంటాడు దేవ్. అతని చేతిని విసిరికొట్టి చంపేయ్. ఇప్పుడు మాత్రం బతికున్నానా నేను? ఏ రోజైతే నా పెళ్లి చెడగొట్టి నా ఆస్తి కోసం నా మెడలో తాళి కట్టావో, నిన్ను పెంచి పెద్ద చేసిన మా నాన్న చనిపోయాడు అని చూడకుండా ఆయన కోడలైన దీపాన్ని నీ మాయ మాటలతో చెప్పి లేపుకుపోయావో ఆ రోజే చచ్చిపోయింది ఈ సిరి అంటుంది. తన మాటలు వింటూ అలాగే నిలబడిపోయాడు దేవ్. ఇప్పుడు కూడా 11 కోట్లు నాకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నీ మనుషుల్ని పంపి నా అన్నయ్యని కొట్టించావు. ఆ డబ్బులు దోచుకున్నావు. అసలు ఎవరు నువ్వు మా లైఫ్లోకి వచ్చి మా లైఫ్ని చిందర వందర చేయడానికి నీకేం రైట్స్ ఉన్నాయి? ఆఫ్టరాల్ ఒక అనాథవి నువ్వు. మా నాన్న చేరదీసి ఉండకపోతే ఏ రోడ్ల మీదనో పెయింటింగ్ వేసుకుంటూ బతికేవాడివి. అసలు నువ్వెంత, నీ బ్రతికెంత? మా ఇంట్లో డ్రైవర్గా కూడా అర్హత లేని నువ్వు అనే లోపల సిరి చెంపపై టకీమని దెబ్బ పడిపోయింది. ఆ చెంప దెబ్బ కొట్టిన మనిషిని చూసి షాక్ అయిపోయింది సిరి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.